Hi friends, welcome back to our channel PSR. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం ఆదోని మార్కెట్లో కందుల ధరలు ఎంత పడుతున్నాయి, స్టాక్ ఎంత వచ్చింది, దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు డేటు 30వ తారీఖు 12వ నెల 2025వ సంవత్సరం. ఇక్కడ ఈరోజు ఆదోని మార్కెట్కి వచ్చేసి 16 క్వింటాలు అయితే రావడం జరిగింది. 16 క్వింటాల్స్ అయితే రావడం జరిగింది. కందులు కనిష్ట ధర ఒక కింటా 2421 రూపాయగా కొనుగోలు చేశారు, 2421. అలాగే మధ్యస్థ ధర 6621 రూపాయి, 6621 రూపీస్కి అయితే కొనుగోలు జరిగినాయి. అలాగే గరిష్ట ధర టాప్ అండ్ టాప్ ధరలు చూసుకుంటే ఆదోని మార్కెట్లో 6756 రూపాయలుగా కొనుగోలు చేశారు. 6756 రూపీస్కి అయితే కొనుగోలు చేశారు. ధరలు అయితే నిలకడగానే ఉన్నాయి ఆదోని మార్కెట్లో. ఇంకా స్టాక్ చూసుకుంటే నిన్నటి మీద ఒక 8 క్వింటాలు అయితే పెరగటం జరిగింది. ఒక మంచి వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.